పటాన్ చెరువు నీటిపారుదల శాఖ సబ్ డివిజన్ పరిధిలో ఎన్ఓసి జారీ చేస్తున్నందుకు గాను బాధితుడి నుంచి లక్ష రూపాయల లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖకి అడ్డంగా దొరికిపోయారు ఓ అవినీతి అధికారి. ఏసీబీ వలలో ఓ అవినీతి త్రిమింగళం చిక్కింది. పటాన్ చెరువు నీటిపారుదల శాఖ సబ్ డివిజన్ పరిధిలో ఏఈగా పనిచేస్తున్న రవికిషోర్ ఏసీబీకి చిక్కారు. గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో ఇరిగేషన్ ఎన్ఓసి పొందేందుకు సంతోష్ అనే వ్యక్తి ఏఈ రవికిషోర్ను సంప్రదించారు. అయితే ఎన్ఓసి జారీ చేసేందుకు గాను లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ అధికారి ఆట కట్టించడానికి పక్కా స్కెచ్ వేశారు. బాధితుడు సంతోష్ను పంపించి పటాన్ చెరువు ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయంలో ఏఈ రవికిషోర్కి లక్ష రూపాయల నగదు లంచం ఇప్పించారు. బాధితుడు లంచం ఇస్తుండగా సదరు అధికారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.